ఇంకా కళ్యాణం అయిపోలేదు.
సూత్రధారణ కావాలి, అందరు కూర్చోవాలి.
శ్రీ సీతారామ చంద్రస్వామి దేవాలయం
ఇంతసేపు అందరూ మీరు కొంచెం కూర్చొని చూసారు కదా, అందరు కూర్చోండి.
థర్డ్ జోన్ మందమర్రి.
మీరు అక్కడి అక్కడి అక్షంతలు విసిరేస్తే ఏం లాభం లేదు. ఇక్కడ మీరు తీసుకొచ్చిన ఫలితం కూడా ఏమి ఉండదు. కూర్చొని శ్రద్ధగా వింటే చూస్తే ఆనందం.
ఇక్కడ కూర్చో టైంకి పోతారు.
కూర్చొని కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. ఎక్కడ అక్కడ.
ఓం మంగళము.
చూస్తున్నారు కదా, మందమర్రిలో అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీ కోదండ రామాలయం థర్డ్ జోన్లో ఉంది. ఈరోజు శ్రీరామనవమి, ఈ సందర్భంగా ఆ స్వామి కళ్యాణం జరగనుంది. పదండి, ఇక నేను చూపెడతా ఎలా ఉంది ఏంది అనేది చూపెడతా, మీరు చూడండి. ఇక చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా అనే ఛానల్ను క్రియేట్ చేసిన ఈ ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. చూడండి ఇక అది కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామివారి దర్శనానికి చూడండి భక్తులు లైన్లో, క్యూ లైన్లో నిల్చొని ఆ స్వామి దర్శనం చేసుకుంటున్నారు. జై శ్రీరామ్.
అంటే ఎవరు వాళ్ళు రాలేదు.
అయ్యగారు నమస్కారం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ నవమి సందర్భంగా మందమర్రిలో గల
అర్జున్ రామాలయం
చెప్పండి.
అర్జున్ రామాలయం దేవుని పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు దేవుని తలంబ్రాలు జరగబడుతున్నది. ఇప్పుడు ఒకటి పది నిమిషాలకు తాళి కట్టబడుతున్నది. అయ్యగారులు శ్రీ వైష్ణవులు ఒక ఐదుగురితోని సహకారంతో నడుస్తుంది కాబట్టి దేవుని కార్యక్రమం విజయవంతంగా జరగబడుతున్నది.
సంతోషం అయ్యగారు, సంతోషం.
దీర్ఘాయుష్మాన్. ఇవాళ ప్రశాంతంగా అయింది మంచిగా. తలంబ్రాలు కూడా ఎప్పుడు పబ్లిక్ లోపల ఉండేది, మంచిగా అక్కడ ఉత్సవం బ్రహ్మాండంగా జరిగింది.
చూస్తున్నారు కదా, ఈరోజు శ్రీరామనవమి. ఈ సందర్భంగా మందమర్రిలో టార్జున్లో గల రామాలయం టెంపుల్కు వచ్చేసిన వచ్చే స్వామి దర్శనం చేసుకున్న అదేవిధంగా భక్తులు కూడా చాలా మంది అధిక సంఖ్యలో కూడా ఆ స్వామిని దర్శనం చేసుకుంటున్నారు.
ఇవాళ
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
పూజారులు పూజారులు కూడా చాలా.
స్వామివారి కళ్యాణం జరిగి సమర్పించేవారు అందించేవారు ఈ యొక్క హుండీ వద్దకు వచ్చి
కూరగాయల వ్యాపారాలు
అదేవిధంగా మహాశివుని దర్శనం కూడా మనం చేసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. అయ్యగారు నమస్తే. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అలాగే ఆ మహాశివుని దర్శనం కూడా. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. చూస్తున్నారు కదా, శ్రీరామనవమి సందర్భంగా ఆ మహాశివుని దర్శనం కూడా నాకు కలిగింది. అదేవిధంగా భక్తులు కూడా ఆ మహాశివుని దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. హరోమర హర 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 మహాదేవ శంభో శంకర. మళ్ళా కొట్టరా నానిగా. ఓకే ఓకే, సంతోషం. మందమర్రిలో మూడవ జూన్లో శ్రీ కోదండ రామాలయం ఈ టెంపుల్ చూస్తున్నారు కదా. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. చూడండి kasipeta swamy YouTube channel Mandamarri
YouTube channel Mandamarri Kasipeta Swamy.
channel పేరే కాసిపేటస్వామి. మా నాన్నగాడు జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
పడతావు.
కొండా
జై హనుమాన్,
జై శ్రీరామ్.
స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
జై శ్రీరామ్, జై హనుమాన్. నేను మీ కాసిపేటస్వామి, Telangana YouTuber, Mandamarri YouTube star. మందమర్రిలో గల థర్డ్ జోన్ రామాలయంలో ఇప్పుడు నేను ఉన్నా. ఆ స్వామి దర్శనం చేసుకున్నా. అందరూ ఆ- ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని కోరుకున్నా. ఇదే విధ అదే విధంగా ఈ టెంపుల్ని కూడా మీకు చూపెడదామని చూపెట్టిన. ఈరోజు జరిగే కార్యక్రమాలను కూడా డైరెక్ట్గా మీరు చూడవచ్చు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిలిమ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా చూడండి.